అల్లూరి పోలేరమ్మ దేవస్థానం మార్కాపురం సమీపంలో వెలసిన గ్రామ దేవత శ్రీ అల్లూరి పోలేరమ్మ తల్లి. ఈ గుడి దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో నడుస్తుంది. ఈ గుళ్ళో సరైన మౌలిక వసతులు లేక భక్తులు అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చుట్టూ ప్రాంగణం ఉంది, చూడండి, మీరే చూడండి, చుట్టూ ప్రాంగణం ఉంది. రకరకాలుగా అంటే రెండే రెండు ఉన్నాయి. అటు అటు చివరేమో రజక సత్రం, ఇక్కడేమో బొందిలి వాళ్ళ సత్రం ఒకటి ఉంది. అంత తప్ప ఇక్కడ రకరకాల వాహనాలు నిలబడి ఉన్నాయి. ఇక్కడ అంత తప్ప ఏం లేదు. ఇక్కడ మౌలిక వసతులు లేవు. ఇక్కడ ట్యాంకీ కూడా వర్క్ పెట్టారు కానీ ఇక్కడ వాటర్ ఏదో వస్తున్నాయి, ఆ ట్యాంక్ కూడా సరిగ్గా లేదు. ఇక్కడ మటుకు వాటర్ ట్యాంక్ వాటర్ ట్యాంక్ పెట్టారు కానీ ఇక్కడ దీంట్లో అయితే వాటర్ లేవు. మరి ఎందుకు లేవో తెలియదు, అది విషయం. అంతకన్నా ఏం లేదు. ఇది గుడి బయట. ఈ గుళ్ళో రకరకాలుగా అంటే భక్తులు ఉగాది ముందు నాలుగు వారాల ముందు వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. గ్రామ అంటే మార్కాపురం పట్టణం కాకుండా మార్కాపురం పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా భక్తులు ఈ యొక్క అమ్మవారికి తమ శక్తి అనుసారం శక్తి అనుసారం మొక్కులు చెల్లించుకుంటారు. ఇక్కడ ఇది పరిస్థితి. ఇక్కడ ఈ ఈ ఈ యొక్క ఆలయంలో సరైన మౌలిక వసతులు అనగా రోడ్లు కానీ వా నీళ్లు కానీ లేక భక్తులు విరవే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ పెద్ద పెద్ద వృక్షాలు అంటే చిల్ల చిల్ల చెట్లు తప్ప వేరే వృక్షాలు ఏం లేవు. సరే, ఇక్కడ ఇది పెద్ద చిల్ల చెట్టు మీకు కనపడుతూనే ఉంది. దానికి మొక్కులు ఇంకా చిల్ల చెట్టుకే దారాలు కట్టారు. వాస్తవంగా హిందూ ధర్మం ప్రకారము ఇక్కడ చిల్ల చెట్టుతో పాటు వేప చెట్టు కూడా ఉంది. అంటే వేప చెట్టుతో పాటు చిల్ల చెట్టు కూడా కట్టారు. సరే, చిల్ల చెట్టు దేవ దేవతా వృక్షమో లేదో నాకైతే తెలియదు, కానీ ఇక్కడున్న వేప చెట్టు మటుకు దేవతా వృక్షం కాబట్టి దాన్ని కలిపి కట్టారు. సరే, వాళ్ళు వాళ్ళ మొక్కులు వాళ్ళు తీర్చుకున్నారు భక్తులు. భక్తుల మనోభావాలు మనం ఎప్పుడూ ఇబ్బంది పెట్టకూడదు. ఇది పరిస్థితి. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఈ పరిసర ప్రాంతం ఎలా ఉందో చూడండి ఒకసారి మీరు గమనించండి. ఎందుకంటే ఇక్కడున్న ఆ ఇది ప్రభుత్వానికి సంబంధించిన ఆలయం. ప్రభుత్వానికి సంబంధించింది ఈ రకంగా ఇంత ఇలా ఉందంటే మీరు కూడా ఆలోచించండి. ఇదంతా గుడి ప్రాంగణమే. చూడండి ఎలా ఉందో, పెద్ద చిన్న చిన్న అడవిలాగా ఉంది. దీంట్లో పెద్ద పెద్ద విష సర్పాలు ఉండొచ్చేమో నాకైతే తెలియదు. కానీ నైట్ ఏడు గంటల తర్వాత ఇక్కడ ఎలాంటి లైట్లు ఉండవు ఉండవు చిమ్మ చీకటిగా ఉంటాయి. ఇక్కడ ఏదో చిన్న చిన్న ఏదో కట్టారు, నాకైతే తెలియదు. ఇక్కడ ఏదో ఒకటి ఒకటి ఏదో ఉంది ఈ పరిస్థితి. ఇక్కడ చుట్టూ కాంపౌండ్ అయితే కట్టారు, కానీ గుడికి మౌలిక వసతులు లేక భక్తులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ ఉపాలయాలు ఉన్నాయి చిన్న, అంటే కేవలం అమ్మవారు శక్తి స్వరూపిణి కాబట్టి అమ్మవారికి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం ఒకటి, పరమేశ్వరుడు కూడా లింగ రూపంలో ఉన్నాడు ఇక్కడ. ఇది ఒక ట్యాంకి, ఇక్కడ నీళ్లు చూడండి ఎలా ఉందో ఈ ట్యాంక్ కూడా. ట్యాంక్ నీట్నెస్ లేదు. సరే ట్యాంక్ ఎలా ఉన్నా సరే వాటర్ ఫెసిలిటీ అయితే ఉంది ఇక్కడ. ఈ కొద్దిగా కొద్దిగా రకరకాలుగా చూడండి ఎలా ఉన్నాయి. ఇది దేవస్థానం. ఇదేదో కళ్యాణ నాగమయ్య అంట. కళ్యాణ నాగమయ్య కళ్యాణ నాగమయ్య శ్రీ శ్రీ నాగిని సమేత కళ్యాణ నాగమయ్య స్వామి దేవస్థానం. ఇది దేవస్థానం చూడండి పరిస్థితి. ఈ దేవస్థానం ఇది. ఇక్కడ ఇది పరిస్థితి. పరమేశ్వరుడు ఏదో వేప చెట్టు కింద ఏదో ఒక లింగ రూపంలో ఉన్నాడు. వెనక నారాయణ స్వామి కూడా ఉన్నారు. చుట్టూ కాంపౌండ్. ఇది మార్కాపురం నుండి తర్లుపాడు వెళ్ళే రహదారి. ఇలా ప్రతి వారు తర్లుపాడు వెళ్ళే వాళ్ళు కానీ మార్కాపురం వచ్చేవాళ్ళు కూడా అమ్మవారికి దండం పెట్టుకునే వెళ్తారు. చూడండి ఎలా ఉందో గుడి ప్రాంగణం. ప్రభుత్వం దేవాదాయ ధర్మాశ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో ఉన్న గుడి ఇంత బాగుందంటే మీరే అర్థం చేసుకోండి. బాగుందనో బాగాలేదనో నాకైతే తెలియదు, కానీ మీరు అర్థం చేసుకోండి దయచేసి. ఇక్కడ సిబ్బంది ఉన్నారు. సిబ్బంది ఉన్నా కూడా దీన్ని బాగు చేయాలంటే నిధులు లేక అల్లాడిపోతున్నారు. కావున ఇక్కడున్న స్థానిక శాసనసభ్యులు శ్రీ కత్తుల నారాయణ గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈ ఆలయాన్ని, కేవలం ఈ ఆలయాన్ని ఈ ఆలయాన్ని దృష్టి పెట్టాల్సిందిగా మరి మరి భక్తులు వేడుకొంటున్నారు. ఎందుకంటే ప్రతినిత్యం నిత్యం ఇక్కడ అనేక పూజలు కైంకర్యాలు జరుగుతుంటాయి. శ్రీ శ్రీ అల్లూరి పోలేరమ్మ దేవస్థానం. దేవస్థానంలో మౌలిక వసతులు కావాలి. సిమెంట్ రోడ్లు, భక్తులకు ఏదైతే అవసరమో అది కావాలి. ఆ దాన్ని కల్పించాల్సిందిగా భక్తులు వేడుకొంచున్నారు. ఇక్కడ ఆలయ ఆలయ ప్రథమ పూజారి.
లైట్లు.
ఇది ఆలయానికి.